హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం bh Telugu facts ఛానల్కి. ఇక్కడ మీరు మిస్టరీలు, హెల్త్ టిప్స్, హిస్టరీ మరియు ఆసక్తికరమైన నిజాలు తెలుసుకోవచ్చు. కొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇవాళ ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైన పన్నెండు జ్యూసుల గురించి తెలుసుకుందాం. మొదటిది ఆరెంజ్ జ్యూస్. ఇది విటమిన్ సి ఎక్కువగా ఉండి మన ఇమ్యూనిటీ పెంచుతుంది. రెండవది carrot juice. ఇది కంటి చూపు మెరుగుపరుస్తుంది, అలాగే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఇస్తుంది. మూడవది దానిమ్మ జ్యూస్. ఇది రక్తాన్ని శుద్ధి చేసి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నాలుగవది beetroot juice. ఇది రక్తపోటు తగ్గించి స్టామినా పెంచుతుంది. ఐదవది కొబ్బరి నీళ్లు. ఇవి హైడ్రేషన్ కోసం చాలా మంచివి, జీర్ణక్రియకు కూడా సహాయపడతాయి. ఆరవది apple juice. ఇది జీర్ణక్రియకు, చర్మ కాంతికి మరియు గుండె ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఏడవది ద్రాక్ష జ్యూస్. ఇది గుండె బలం పెంచి శరీరానికి యాంటీ ఆక్సిడెంట్లు ఇస్తుంది. ఎనిమిదవది watermelon juice. ఇది వేసవిలో శరీరానికి చల్లదనం ఇస్తుంది, కిడ్నీని శుభ్రం చేస్తుంది. తొమ్మిదవది నిమ్మరసం. ఇది డిటాక్స్ కోసం అద్భుతం, విటమిన్ సి పుష్కలంగా ఇస్తుంది. పదవది అలోవెరా జ్యూస్. ఇది చర్మం, జుట్టు మరియు జీర్ణ సమస్యలకు సహజ పరిష్కారం. పదకొండవది అల్లం నిమ్మరసం. ఇది ఇమ్యూనిటీ పెంచి జలుబు మరియు జీర్ణ సమస్యలకు ఉపయోగం. పన్నెండవది mix fruit juice. ఇది అన్ని రకాల విటమిన్లు మరియు మినరల్స్ ఒకే చోట లభించేట్టు చేస్తుంది. ఇవి ఫ్రెండ్స్, రోజూ తాగితే శరీరానికి అవసరమైన శక్తి మరియు రక్షణ ఇస్తాయి. మరి ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే bh Telugu facts subscribe చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు, మిస్టరీలు, హెల్త్ టిప్స్, హిస్టరీ తెలుసుకోవాలంటే bh Telugu facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోలో. Thank you. జై హింద్.